గుడ్డు నీకు ఎండ కొడుతుంది చూడు.
జీడిపప్పు పేస్ట్ చేయాలన్నా?
ఏ రాజు నువ్వు తెలుస్తాడు ఏందిరా?
జీడిపప్పు పట్టాలా?
వాడు బర్త్డేకి వచ్చిండా, ఫోన్ మాట్లాడనీకి వచ్చినారా నీవు? ప్లే బాయ్ రాజుగాడు హైదరాబాద్ నుంచి వచ్చిండు, పని చేస్తలేడు ఆడు. ఆల్ ఐటమ్స్
పోయప్పా, కొంచెం కాదు పని చేసేది.
ముత్తు జవాలి వంట మాస్టర్ ముత్తు జవాలి.
ఎవరికైనా కావాలంటే డైల్ చేయండి.
ఎవరికైనా కావాలంటే డైల్ చేయండి. వనపర్తి సరౌండింగ్ ఏరియాలో చేస్తాడు, వనపర్తిలోనే ఉంటాడు. గుత్తొంకాయ చైత్ర చూడండి, గోల్ర పైన ఏంది ఇది, గోరాక అంటారా దీన్ని? ఎట్లా పెట్టుకున్నది మెహందీ, మెహందీ ఎట్లా పెట్టుకున్నది మా చైత్ర, మా దొంగ చైత్ర. బడికి పోయి వచ్చింది, ఒకటే ఏడ్చింది. ఇట్లా చూపెట్టు, ఇట్లా అట్లా చూపెట్టు. Very good daddy.
ఆ పిన్ను తీసుకురా. మన
ఫ్లెక్సీ డిజైనర్లు చూడ ఎట్లా నిలబడ్డారు. అబ్బా
నేను ఎవరికి
లేపరా, అనే లేప, అనే లేప, అనే లేప.
భలే భలే గుండెల్లో భలే జై బాలయ్య. వాడు సాయి చెప్తాడు ఏదైనా డైలాగ్ చెప్పంటే జనగణమన నేను ఎవరికినా.
Very good. ఇంకా చూడు గుందు అక్కడ అట్లా.
చలో
సాయి.
రైట్,
మామ్స్ కమింగ్.
రెండు చెప్పురా జనగణమన.
జనగణమన నేను ఎవరికినా
ఇంకా
గోడకైనా గిరికనా మొట్టనా దొరక.
వాడి పార్టీ కడతాడు ఇంకా.
బట్టి పడతాడా?
ఏ నాకు ఈరోజు మూడు లేదు బా, వద్దు బా, వద్దు వెళ్ళు.
ఒక్కసారి చెప్పు, ఒక్క చెప్పురా.
ఏ నువ్వు మర్చిపోయిన తినగానే వద్దు, నువ్వేమో నాకు
ఓ ఒక్కసారి చెప్పు. ఎవడన్నా బట్టి పడతారా?
వా వస్తుంది.
ఓ తిప్పట నీకే రాదు.
అవరా సైమాన్, సైమాన్ గాని తీస్తలేవు ఏంది మా నువ్వు? వాడు అంతగానం కష్టాడుతుంది.
అని తీస్తే నేను ఎక్కడికో పోతా, రేవతులలో దొరకను మీకు.
మా సైమాన్ ఇట్లా ఇట్లా అక్క అని ఇట్లా పెట్టా నాకు అమ్మేసి ఇట్లా కొద్దిసేపు అయినాక మళ్ళీ తీయమన్నా మ్యాజిక్.
అది నువ్వే తూరా.
నీవే శ్రీ, నీవే వాయా బయటికి చూస్తుంది నీవే.
మర్చిపోయిందా?
అందరికీ good morning. Today twenty three early morning birthday banner background ఎట్లుంది చూడండి. బల్లలు నాలుగు బల్లలు వేసి జంకాన కథం, ఆ జంకాన వేసి బ్యాక్గ్రౌండ్.